ఈ డైవర్షన్ పాలిటిక్స్ అంటే ఏంటి అంటే మీకు చూపిస్తుంది చూడండి. డైవర్షన్ పాలిటిక్స్ ఇప్పుడు మనకు బాండ్స్ ఉండే ఏంటి, ఎలక్ట్రల్ బాండ్స్. ఈ ఎలక్ట్రల్ బాండ్స్ ఇప్పటిదాకా మొత్తంగా ఒక 9,000 కోట్ల వరకు వచ్చినాయి, 9,200 కోట్లు వచ్చినాయి. ఈ 9,200 కోట్లల్లా మరి ఏ పార్టీకి ఎంత వచ్చినాయి అని కనుక చూస్తే bjpకి ఒకటే ఒక పార్టీకి, ఒక కేవలం bjpకి ఒక పార్టీకి మాత్రమే 5,200, అంటే ఆల్మోస్ట్ 60% ఆఫ్ the money ఇంకా వీళ్ళకే వెళ్ళిపోయి. congress కి ఒక 900, మమతా బెనర్జీ ఉన్నారు కదా వాళ్ళ పార్టీ, ఆమెకి ఒక 700, ఇక బీజేడీకి ఇంకా అట్లాగే డిఎంకేకి ఇవన్నిటికి ఈ లెవెల్లో ఇక వస్తూ ఉన్నాయి అనమాట డబ్బులు. అయితే ఈ ఇచ్చిన వాళ్ళు, ఈ 5,000 కోట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు కదా, ఈ 5,000 కోట్లు ఇచ్చిన వాళ్ళు అందరు కూడా బిజినెస్ పీపుల్ అనమాట. ఈ బిజినెస్ పీపుల్ ఏం చేసిందంటే మొత్తం అసలు బిజినెస్ వీళ్ళకు డబ్బు ఒక లెట్స్ 1 కోటి రూపాయలు ఇచ్చుడు, ఇంకా దాని నుంచి ఏదో ప్రాజెక్టులు తీసుకోవడం, ముందటికి వెళ్ళిపోడు. ఇప్పుడు మన దగ్గర మెగా ఇంజనీరింగ్ ఉంది కదా, వాళ్ళు ఏకంగా ఎన్నో వందల కోట్లు ఇచ్చిండ్రు, వాళ్ళు చాలా ఎక్కువ డబ్బులు ఇచ్చిండ్రు, one of the highest paid people వాళ్ళు. ఇక ఇట్లాగే ఇంకా మిగతా ఎవరిని చూసుకున్నా కూడా, adani చూసుకున్నా కూడా అట్నే ఉన్నాయి, ఇంకా మిగతా ఫార్మా కంపెనీస్ అట్నే ఉన్నాయి. ఇదేంటంటే ఇగో ఇట్లా ఈ కంపెనీస్ అన్ని కూడా ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చినాయి అనమాట. ఎవరికి ఎలక్ట్రల్ బాండ్స్కు ఎవరు ఎప్పుడన్నా ఇచ్చుకోవచ్చు అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది, దాని ప్రకారం ఇచ్చుకున్నారు. ఓకే డన్, ఆడదాకా మనకి ఎట్లాంటి ప్రాబ్లం లేదు, ఇచ్చుకున్నారు, ఎవరికి ఇవ్వాలనుకుంటారు అది ఆ లెక్క ప్రకారం ఇచ్చుకున్నారు. కానీ ఇక్కడ ఏమైందంటే ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చుడు, దాని నుంచి ఒక ప్రాజెక్టులు తీసుకుంటూ ఒక నాసి రకమైన డ్రగ్ రిలీజ్ చేసుడు, ఇట్లాంటివే జరిగినాయి అనమాట. ఇట్లాంటివి జరిగి దేశానికి ఎంతో నష్టం జరిగింది. అయితే జరిగినప్పుడు ఇక్కడ చూపిస్తుంది, సుప్రీంకోర్టు ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, ఎలక్ట్రల్ బాండ్స్ ఇవి తప్పు, ఇందులో అవకతవకలు జరిగినాయి అని చెప్తే, అప్పుడు bjp వాళ్ళు ఏం చేసినారు, ఇది జస్ట్ ఎలక్షన్స్ కంటే కొద్ది రోజులు ముంగట అనమాట. ఏం చేసిందంటే ఇగో చూడండి, Katchatheevu island BJP's washing machine electoral bonds. ఈ ఎలక్ట్రల్ బాండ్స్కి వాషింగ్ మెషిన్ లాగా ఇగో కచ్చతెరువు అని తీసుకో. కచ్చతెరువు అంటే ఇక్కడ చూడండి ఒక చిన్న డాట్, ఇది జస్ట్ ఒక స్మాల్ డాట్ ఈ మధ్యలో కనిపించింది కదా, అది ఒక చిన్న డాట్ అనమాట, కచ్చతీవు అనే ఐలాండ్. ఇది దేనికంటే మనకు రామేశ్వరంకును ఇగో శ్రీలంకకి మధ్యలో ఈ ప్లేస్ అనమాట. రామేశ్వరంకు శ్రీలంకకి మధ్యలో ఈ ఉన్న ఒక చిన్న ఐలాండే, దీన్ని కచ్చతీవు అంటారు. ఇది ఎప్పుడో ఓ 50 సంవత్సరాల క్రితం 1970sలో అనుకుంటా, అప్పుడు congress పార్టీ ఇది శ్రీలంక వాళ్ళకు ఏదో గిఫ్ట్కి ఇచ్చిండ్రు, ఏదో ఇంకా బయలాటరల్ డిప్లొమాటిక్ టాక్స్లో వాళ్ళు ఇది ఇచ్చేసిండ్రు వాళ్ళ గిఫ్ట్ లాగా. గిఫ్ట్ లాగా ఇచ్చేస్తే ఇక ఈ ఎలక్ట్రల్ బాండ్స్ నువ్వు పక్కకు పెట్టడానికి ఇగో ఈ టాపిక్ తీసుకొచ్చిండ్రు. ఎవరు? bjp వాళ్ళు తీసుకొచ్చి కచ్చతీవును అసలు మొత్తం ఇచ్చేసిండ్రు, కచ్చతీవు మొత్తం ఇచ్చేసిండ్రు, ఇందిరాగాంధీ ఇచ్చేసిండ్రు, వాళ్ళు ఇచ్చేసిండ్రు, వీళ్ళు ఇచ్చేసిండ్రు అని చెప్పి ఓ పెద్ద రాద్ధాంతం చేసిండ్రు. అది ఎంత పెద్దగా ఉంటుంది కచ్చతీవు అంటే ఒకటే ఒక కిలోమీటర్, అది జస్ట్ 1 సింగిల్ కిలోమీటరే ఉంటుంది అది. మరి ఒక కిలోమీటర్ జాగని ఇప్పుడు చైనీస్ అయితే ఎంతో ఆక్యుపై చేసిండ్రు, ఇంకా పాకిస్తాన్ వాళ్ళు ఎంతో ఆక్యుపై చేసిండ్రు, ఇంకేమనంటే ఒకసారి కింద బంగ్లాదేశ్ వాళ్ళు ఆక్యుపై చేసిన అన్నట్టే ఉంది. సరే, ఇవన్నీ పక్కకు పెట్టేద్దాం మనం. చైనాను పాకిస్తాన్ అయితే బాగానే ఆక్యుపై చేసిన మనందరికీ తెలిసిన విషయం. ఇంత ఆక్యుపై వీళ్ళు చేసిన అన్ని పక్కకు పెట్టేసుకొని రీసెంట్గా కూడా చైనా ఆక్యుపై చేస్తూనే ఉంది, ఇంకా కూడా కొన్ని వందల కిలోమీటర్లు ఆక్యుపై చేసింది అంటే ఉంది. సో ఇవన్నీ పక్కకు పెట్టేసి ఆ ఒక్క కిలోమీటర్ కోసం ఇక న్యూస్ ఎట్లా తయారైపోయిందంటే న్యూస్ మీడియా ఇవన్నీ కూడా మొత్తం సోల్డ్ అవుట్ అండి. ఎందుకు సోల్డ్ అవుట్ అని చెప్తున్నానంటే ఈ న్యూస్ మీడియా వాళ్ళకు డబ్బులు లేవు, డబ్బులు రావు, సంపాదించే తలకాయ ఎట్లుంది అంటే ఇగో ఈ ఏమైనా లపడు పనులు చేసుకొని ఇక ఆ మీడియాని నడిపించడు అనమాట. మెజారిటీ ఆఫ్ the media ఇట్లనే తయారైంది. సారీ టు సే, ఇంకా ఇట్లనే తయారైంది అనమాట. ఇట్లనే తయారైపోయి ఇక బీజేపీకో లేకుంటే ఇంకా congress కో లేకుంటే ఏదో ఒక పార్టీకి ఇక వతాసు వాడు, ఎందుకంటే వాళ్ళ దగ్గర నుంచి ఏదో చిల్లర బఠానీలు తీసుకోండు, ఆ చిల్లర పైసలు ఏరుకొని వచ్చుడు, ఇక ఇవన్నీ మాట్లాడు, ఇట్నే అయింది. ఇక నేషనల్ మీడియా అయితే ఇట్నే తయారైపోయింది ఏకంగా. అదైతే ఇక అసలు దాన్ని అడిగేటోడు లేడు, ఇక మొత్తం ఒకటే డైరెక్షన్ అయిపోయింది. అయితే అయిపోయి ఇప్పుడు స్టోరీ ఏంటంటే కచ్చతేవు అనే టాపిక్ తీసుకొచ్చి ఎలక్ట్రల్ బాండ్స్, దీనివల్ల వేల కోట్ల నష్టము, అసలు ఎంతో ప్రాణ నష్టము, ఎన్నో ఆస్తి నష్టాలు, ఎన్నో కంపెనీస్కి కార్పొరేట్ లాభాలు, ఇవన్నీ ఎంతో నష్టం జరిగినాయి. ఇవన్నిటి పక్కకు పెట్టేసి ఆ ఒక్క కిలోమీటర్ దానికోసం కొట్లాడింది ఎవరు? bjp ప్రభుత్వం. దాన్ని ఒక హైలైట్ చేసింది, ఇంకా మీడియా ఇంకొక హైలైట్ చేసింది. దాన్ని ఎలక్షన్లలో 3-4 రోజులు దాన్ని టాపిక్ను వీళ్ళతో సమానంగా ఎలక్ట్రల్ బాండ్స్ తోటి సమానంగా చేసిండ్రు, మొత్తానికి సబ్సిడీ చేసేసిండ్రు దాన్ని. ఓకే, సో ఇది డైవర్షన్ పాలిటిక్స్. దీనివల్ల ఏమవుతుందంటే అసలు జరగాల్సిన డ్యామేజ్ జరగకుండా అసలు జరిగిన అన్యాయాన్ని పక్కకు పెట్టేసుకొని ఒక ఎంప్లాయ్మెంట్ లేదు, ఒక ఎడ్యుకేషన్ లేదు, ఒక ఫార్మర్స్ టాపిక్ను మాట్లాడలేదు, ఒక మణిపూర్ టాపిక్ లేదు, ఇవన్నీ సైడ్కు జరిపిన ఎలక్షన్లల్లో కచ్చతేవుని తీసుకొచ్చిండ్రో 4 రోజులు దాంతో బిజినెస్ చేసి మొత్తానికి కోట్లు సాధి. సో ఇది మనందరికి తెలియాల్సిన విషయం. ఒక టాపిక్ ఎవరన్నా చెప్తుండ్రు, ఒక పార్టీ ఒక నరేషన్ ఇస్తుందంటే అందులో నీతి, నిజాయితీ, న్యాయం దేశానికి ఎంత పనిచేస్తుంది అనేది మనం కొంత ఆలోచించాల్సిన అవసరం ఉంది అన్న ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను ప్రజలారా. అయితే ఇంకో రెండో ఎలక్ట్రల్ పాలిటిక్స్ ఇద్దాం చూడండి. ఇక్కడ adani గారు మోడీ గారికి ఇక బాగా దగ్గర మనిషి అని అందరికి తెలిసిన విషయమే. అయితే ఏమైందంటే అదానీని ఈయన బ్రైబ్స్ చేసిండు, అంటే డబ్బులు లంచాలు ఇచ్చిండు అని చెప్పి అమెరికన్ ఏజెన్సీస్ అనుకున్నాయి. అనుకొని వాళ్ళు ఇగో ఈయన మీద ఇండిక్షన్ ఒకటి పంపించారు, అంటే కేసు ఫైల్ చేసి ఈయన కనుక ఎప్పుడైనా అమెరికాలో అడుగు పెడితే జైలు వేసేస్తాం అన్నట్టే ఉంటుంది ఇది. ఎందుకంటే ఈయన బ్రైబ్స్ ఇచ్చుకొని కాంట్రాక్టులు తీసుకున్నాను ఉద్దేశంతో. అయితే దీన్ని ఇంకా అమెరికా ఇట్లా అన్నది కాబట్టి మన చూడండి, ఈ నేషనలిజం అనే టాపిక్ తీసుకొస్తారు. ఈ నేషనలిజం అంటే టాపిక్ తీసుకొచ్చి Modi's BJP says US State Department targeting India. అరే భయ్, నాకు అర్థం కాని ముచ్చట, ఈ అదానీని ఒక్కొన్ని టార్గెట్ చేస్తే వీడేదో దొంగతనం చేసిండు అని అంటే మొత్తం ఇండియా ఇట్లా చేసేదని ఎందుకంటారండి? నాకు అర్థం కాదు. ఇది ఎక్కడికి వెళ్ళి మారేదండి? ఇది ఒక వ్యక్తి తప్పు చేసిండు అన్నప్పుడు ఆ వ్యక్తిని ఉంచుండండి. ఏమన్నా మనకు మర్యాదలు కనుక ఉంటే ఆ వ్యక్తి తరఫునే ఉంచండి. ఆయన దేశం కాదు. Modi is not me or Adani is not me, you understand? నేను కొన్ని దేశంలో నేను కూడా ఉన్నా, నాలాగా ఇంకా 140 కోట్ల మంది ఉన్నారు. మాకు మోడీతోటి అదానితోటి ఎట్లాంటి సంబంధం లేదు అని అంటాం మేము. ఎందుకంటే ఇట్లాంటి టాపిక్లు వచ్చినప్పుడు దేశం వేరే, ఇండివిజువల్స్ వేరే. రేపొద్దున ఇది నా మీద వస్తే కూడా నేను ఒకటే మాట చెప్తాను, I'm different from my country. నా వల్ల నా దేశానికి ఎప్పుడు చెడ్డ పేరు రాకూడదు, అదే కాన్సెప్ట్ ఉండాలి మనకు. ఓకే, adani దొంగతనం చేసిండు అంటే వీళ్ళు చెప్తారు bjp వాళ్ళు, దేశాన్ని ఇండియాని అసలు అమెరికా టార్గెట్ చేస్తుంది అని చెప్పి. అంటే ఎట్లాంటి సిల్ టాపిక్ తోటి ఏం చేస్తున్నారో చూడండి. అయితే ఈయన ఇట్లా చేసిండు కదా అని చెప్పి పార్లమెంట్లో ఒక డిబేట్ పెడదాము అన్నట్టు పెట్టుకొస్తే పార్లమెంట్లో మాట్లాడనీయలేదు, పార్లమెంట్ స్తంభించింది, ఇంకెవ్వరేం మాట్లాడలేదు. అయితే rahul gandhi గారు ఏం చేసిండంటే ఇది పార్లమెంట్ బయట ఒక స్టేజ్ ఇంటర్వ్యూ లాగా చేసిండు అనమాట. ఒక ఇద్దరు మాస్కులు పెట్టి ఒక ఆయన adani ఇంకొక ఆయన మోడీ అని చెప్పి వాళ్ళిద్దరు ఇంటర్వ్యూలు తీసుకున్నట్టు చేసేసారు. అయితే దీనికి కౌంటర్ నరేటివ్గా వీళ్ళు ఏం చేసిండ్రు అంటే, ఎప్పుడైతే మనకు ఈ adani టాపిక్ మాట్లాడాల్సి వస్తుంది అని అనిపించిందో, వీళ్ళు సోరోస్ అని ఉంటాడు ఒక అతను, జార్జ్ సోరోస్ అని అంటాడు. ఈ జార్జ్ సోరోస్ ఒక billionaire, he's a big billionaire in America, ఒక ఫిలాంథ్రపిస్ట్, కొన్ని కాంట్రవర్షియల్ టాపిక్స్ కూడా ఉన్నాయి ఆయన పైన. అయితే నాకు ఒక క్వశ్చన్, ఇప్పుడు జార్జ్ సోరోస్ దొంగ అని ఎప్పుడైతే మనకు అంటామో, జార్జ్ సోరోస్ దేశానికి దరిద్రం, ఈయన చేయబట్టి దేశానికి అన్యాయం జరుగుతుంది అనిపించిందో, ఈయన మీద కూడా ఒకటి ఇండిక్ట్మెంట్ మనం చేయవచ్చు కదా, మన దేశం తరఫున ఇండిక్ట్మెంట్ ఒకటి చేయవచ్చు కదా, మరి ఈయన తప్పున్నాడని చెప్పి. ఈయన తప్పున్నా కూడా ఈయన బిజినెస్లను మనం ఎట్లా అలో చేస్తున్నాం మరి మన దేశంలో? He would be able to do all kinds of business in India. మరి ఆయనను బిజినెస్లు చేయనిస్తున్నాం, మరి ఆయన మీద బెయిల్ ఏమిస్తలేము. మరి ఏం లేనప్పుడు ఈ టాపిక్ను ఎందుకు తీసుకొస్తాం, ఇది ఇక్కడ ఎందుకు మాట్లాడిస్తాం? అయితే ఇక్కడ ఇద్దరు కూడా ఇద్దరు దొందు దొందే. మనం ఇప్పుడు rahul gandhi అనొద్దు, మనం మోడీ అనొద్దు, ఇద్దరు దొందు దొందే. ఎందుకు అంటే ఈయనే ఈ ట్రాన్స్పరెంట్గా ఉండొచ్చు కదా. సరే ఇగో బై, మనం ఫస్ట్ ఈ టాపిక్ అనుకున్నాం కదా, ఈ టాపిక్ మాట్లాడదాం, తర్వాత ఈ టాపిక్ మాట్లాడదాం అని చెప్పి ఒక అకౌంటబిలిటీ, ఒక క్రెడిబిలిటీ తీసుకొని, లేకుంటే ఒక అడుగు ముందుకేసి ఇవి నేను చేస్తాను దేశం తరఫున అని చెప్పి ఈయన చేసిన దాఖలాలనే rahul gandhi గారు లేదు. అట్లాగే మరి మోడీ ఏమైనా చేసిండా అంటే ఇద్దరు లేదు. ఈయనే నువ్వు అసలు నేను ఉంటా చూసినావా, నువ్వు గిచ్చినట్టు చేయి నేను ఏడ్చినట్టు చేస్తా అని, ఇగో వీళ్ళిద్దరు ఈ టాపిక్లనే ఉన్నారు తప్ప వీళ్ళు దేశానికి ఏం చేస్తలేరు. ఆయనే ప్రధానమంత్రి లెక్క ఉండి ఈయన ఇట్నే చేసిండు, ఈయన లీడర్ ఆఫ్ అపోజిషన్ లెక్క ఉండి ఇట్నే చేసిండు. వీళ్ళిద్దరు ట్రాన్స్పరెంట్గా లేరు, ఈ టాపిక్లను ముందడికి తీసుకుపోతలేరు. సో ఇక్కడ కూడా రెండో డైవర్షన్ టాపిక్లల్లా ఫెయిల్యూర్. మూడో టాపిక్ తీసుకుపోతాం చూడండి ప్రజలారా, ఈవీఎంలల్లా ఏదో అవకతవకలు జరిగినాయని చెప్పి congress పార్టీ చెప్తా ఉంటుంది. అది మహారాష్ట్ర ఎలక్షన్లలో congress పార్టీ, అట్నే ఉద్ధవ్ థాక్రే పార్టీ, అట్లాగే శరద్ పవార్ గారిది ఎన్సిపి పార్టీ వీళ్ళందరూ ఉండి ఇవన్నీ అవకతవకలు జరిగినాయి అంటారు. ఈ గొడవ ఇట్లా జరుగుతున్నప్పుడు డైవర్షన్ పాలిటిక్స్ని మళ్ళా సంబాల్ మాస్క్ తీసుకుపోయాను. సంబాల్ మాస్క్ అంటే ఏంటంటే ఇది ఒకటి ఉత్తరప్రదేశ్లో ఇది ఒక మాస్క్. ఇక దీని కింద ఏదో శివలింగం ఒకటి ఉంది అని చెప్పి దీని మీద ఒక కేసు వేసేసి ఈ కేసును తీసుకుపోయి కోర్టుకు తీసుకుపోతే ఇది లోవర్ కోర్ట్ అనమాట. ఈ కేసు ఫైల్ చేసింది. ఈ లోవర్ కోర్టు ఏం చేసిందంటే దీన్ని సరే దీని మీద సర్వే చేసి చూద్దాము, దీని కథ ఏంది అన్నట్టు చెప్పింది. అసలు టాపిక్ ఈవీఎం, ఈ టాపిక్ మాట్లాడాలి. ఈ టాపిక్ నుంచి దేశం టాపిక్ అంతా తీసుకుపోయి ఈడికి పెట్టారు bjp వాళ్ళు. అసలు congress వాళ్ళు చేసిన టాపిక్ ఇది, bjp చేసిన టాపిక్ ఇది. అంటే డైవర్షన్ పాలిటిక్స్. డైవర్షన్ పాలిటిక్స్లో దేశానికి ఏం లాభమో ఎవరికైనా చెప్పండి ప్రజలారా. ఇవి చేయడం వల్ల దేశానికి ఏమన్నా లాభమా అంటే ఈ డైవర్షన్ పాలిటిక్స్ మనం అర్థం చేసుకున్న రోజులు మనం మోసపోతూనే ఉంటాం. అంటే జనాల్ని పిచ్చోళ్ళని చేయడానికి డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉంటారు. అది చేసినప్పుడు మనం అర్థం చేసుకోవాలి, అది అర్థం చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. అట్లాగే ఇంకొకటి కూడా చెప్తాను. ఇప్పుడు మనం నేషనలిజం నేషనలిజం అనే లెవెల్ అంతా తీసుకుపోయినరు. ఎప్పుడో ఎప్పటి నుంచో ఇక మా అసలు bjp ఎలక్షన్ అయిన కాంచెలు అదే పని మీద చేసుకోవచ్చు. కానీ వాళ్ళ ఎలక్షన్ల దాకా కనుక చూస్తే ఫార్మర్లకు చేసింది లేదు, ఉద్యోగస్తులకు చేసింది లేదు, ఆ 15 లక్షలు తీసుకొచ్చింది లేదు, ఆ స్మార్ట్ సిటీలు లేవు, ఇంకా ఏ పని చేయలేదు. ఒకటే మాట, ఏ పని చేయకుండా ఇంకా నోట్ల బ్యాన్ చేసిండ్రు. నోట్ల బ్యాన్ చేసి ఏదో నోట్ల మీద దొంగ నోట్ల మీద సర్జికల్ స్ట్రైకు, పాకిస్తాన్ దగ్గర ఉన్న డబ్బుల మీద సర్జికల్ స్ట్రైక్ అని చెప్పి ఇంకా ఇసొంటి డైలాగులు కూడా కొట్టిండ్రు. సర్జికల్ స్ట్రైక్ అని చెప్పి అదో పని చేసినట్టు చేసి ఇక మొత్తం నేషనలిజం బాగా లేపిండ్రు. ఇవన్నీ చేసి ఏం చేసిండంటే చివరికి బాలకోట దగ్గరికి వచ్చిండ్రు. ఎలక్షన్లలో ఓడిపోతామన్న భయానికి బాలకోట అనే ఓ యుద్ధం మొదలు పెట్టేసి బాలకోటలో మనం పాకిస్తాన్ వాళ్ళని కొట్టినామని చెప్పేసి ఇక మళ్ళా నేషనలిజం రైజ్ చేసేసి 2019లో గెలిచిండ్రు వాళ్ళు. సో నేను ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ప్రజలారా, మనము మోసపోకూడదు. బాలకోట తప్ప ఇది తప్ప అది తప్ప అని నేనేం చెప్పట్లేదు. ఇంకా అట్లాగే మనందరికి గుర్తుంది కదా, కాశ్మీర్లో ఒక మన వాళ్ళందరూ బాగా మంది ట్రక్కులలో పోతా ఉంటే ఒక ట్రక్కును మొత్తం అసలు దుండగులు బాంబులు పెట్టి పేలిసి చేస్తే మన సైనికులు 40 మంది చనిపోయినారు. అది చాలా విషాదకరమైన సిచ్యువేషన్ అది. ఓకే, ఏంటంటే మళ్ళీ నేషనలిజం రేజ్ చేయడానికి ఇట్లాంటి టాపిక్లను వాడుతూనే ఉంటారు. ఇక ఎంత దొరుకుతంత, ఎక్కడ దొరుకుతే అట్లా, ఏ విధంగా అంటే ఆ విధంగా. దాని మీద కాంట్రవర్సీస్ కూడా ఉన్నాయి. ఇక వాళ్ళ గవర్నరే ఎప్పుడు మన కాశ్మీర్ గవర్నరే చెప్పినారు, సత్యపాల్ మాలిక్ గారు, అక్కడ కొంత ఇబ్బందిగా జరిగింది అన్నట్టు. సో ఆ టాపిక్ను మనం పక్కన పెట్టేసేది కదా, కాంట్రవర్షియల్ టాపిక్ కాబట్టి. కానీ చెప్తున్నాను నేను, మనము డిస్కషన్లల్లో ఎప్పుడైనా కూడా డైవర్షన్ పాలిటిక్స్ని మనం అర్థం చేసుకున్నప్పుడే మనం గెలుస్తాము, మనకు అసలు ఒక సరైన దారిలో వెళ్తాము.